అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ పద్యాలు పాటలు పాడటం. కార్యకర్త పిల్లలకు వివిధ రంగు కార్డులను చూపించి తరగతి గదిలో అదే రంగు గల వస్తువులను గుర్తించి తీసుకురమ్మని అడగండి. తర్వాత పిల్లలకు Rhymes and story book page number ఇరవై ఆరు నుండి ఇరవై ఏడులో ఉన్న పాటలు పిల్లలతో పాడించండి.
How are you? Very good. మనం ఈరోజు కలర్స్ గురించి చెప్పుకుందామా? ఆ, కొన్ని కలర్స్ నేను టేబుల్ మీద పెట్టాను. నేను కలర్ పేరు చెప్పగానే తీసుకొచ్చేవాళ్ళు నాకు. వైట్ కలర్, వైట్ వైట్ తీసుకురా. Come here. ఏంటిది? ఏంటిది? క్లాప్స్ కొట్టండి చార్వికి. White colour. Yellow colour. ఏంటది? మ్యాంగో. ఏంటిది? Very good. ధన క్లాప్స్ కొట్టండి. Green colour. Very good. ఏంటది? ఫ్రాగ్. క్లాప్స్ కొట్టండి. తన యాక్షన్ కూడా చేసింది. ఫ్రాగ్ ఎలా చేస్తుందో అలాగే యాక్షన్ కూడా చేసింది. Red colour. Rose అంట. క్లాప్స్ కొట్టండి పావనికి. ఓకే, మనం ఈ కలర్స్ తో మనం ఏం చెప్పుకుందామా? ఓకేనా? స్టార్ట్ చేద్దామా? Tippy tippy tap, tippy tippy tap. What colour do you say? I say yellow. Yellow is mango. Yellow is corn. Yellow is my cap. Now clap, clap, clap. Tippy tippy tap. What color do you say? I say white. White is radish. White is rabbit. White is my cap. Now clap, clap, clap. Tippy tippy tap. What color do you say? I say green. Green is sea. Green is fog. Fog. Tippy, green is my cap. Now clap, clap, clap. Tippy tippy tap. What color do you say? I say red. Red is tomato. Red is rose. Red is my cap. Now clap, clap, clap. Tippy tippy tap. Tippy tippy tap. Clap, clap, clap.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. రండి, రంగుల గురించి మనం కూడా పిల్లలకు చెప్దాం. Thank you.